ఓకే అమ్మా, ఇక్కడికి రాగానే బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది. మరి పెట్టుకోవాలిగా, పెట్టుకున్నా. ఇంకా పైకి ఎక్కితే చాలు. Yes, I'm arrived. ఓ వచ్చేసిన. గాయస్, ఫైనల్గా HARIHAR FORTకి అయితే వచ్చేసిన మన ఖమ్మం నుంచి. చూడండి క్లైమేట్ చూడండి ఎంత సుకూన్గా ఉందో. వర్షం మొత్తం ఫాగ్ చూడండి, కనబడట్లేదు కానీ మీకు వెనక చూస్తే కనబడుతుంది వర్షం. ఎటు పోవాలి? ఇటేనా? ఇటే వచ్చారు కాబట్టి ఇటే పోవాలా. ఓ అమ్మా.
గాయస్ చూడండి అసలు లొకేషను గుద్ద వలగు వచ్చి సూపర్ ఉంది, బూతులు వస్తున్నాయి. అమ్మా
అవును, అది ఎత్తైన శిఖరం కదా.
అమ్మా
આ ફોરેસ્ટની એક્ઝામ હોય ને ઊંચું, એમાં આવી રીતના દોડવા કે જંગલમાં.
હવામાં
તો દોડવા કે અંદર.
ఓ అమ్మ అయిపోయింది, స్టామినా అయిపోయింది. ఓరే అమ్మ, అమ్మ చూడండి HARIHAR FORT, హరిహర. ఓ అమ్మ దోలు తీరిపోతుంది. రీల్స్లో చూసి ఏదో అనుకున్నా, రియాలిటీకి వచ్చేసరికి దోల తీరిపోతుంది.
Game free fire. Free fire మేము ఫ్రీ ఫైర్ నయ్యి ఓన్లీ పబ్జి. అసలు పబ్జి ఇప్పుడు కూడా తీసేసిన. యూట్యూబర్ భయ్యా, ఎక్కడ
రీల్స్ చూసి ఏదో అనుకున్నా, రియాలిటీకి వచ్చేసరికి దోలు తీరిపోతుంది కదా.
ఏం పేరు?
సాయి వ్లాగ్స్ పేరా TS04 moto vlogs వస్తున్నారు ఇందులో.
మమ్మల్ని తీయండి మరి, మేము కూడా కొద్దిగా ఫాలో అవుతాం.
ఎక్కడ బ్రో మీది?
మేము ఉన్నామని వెనక్కి. మాది సూర్యాపేట భయ్యా.
సూర్యాపేట, మరి ఖమ్మం.
సూర్యాపేట నరేష్ భయ్యా.
బ్రో బొబ్బిలే ఏ అందరూ వస్తారు ఈ భయానికి.
కిందకి బొబ్బులి మంది కనిపించట్లేదు దాంట్లోనే. బొబ్బులి. Thank you భయ్యా. ఎక్కడ ఏం పేరు?
TS04 moto vlogs. నా పేరు Saikrishna.
టిఎస్ అల్ల ఏమైనా ఉంటుంది?
అదే TS04 moto vlogs అనే ఉంటుంది bro.
TS04. Okay bye. Okay okay bye.
Okay bye. ఇంకెంత దూరం బ్రో?
అది పెట్టు, మా పెట్టన్నా.
20 మినిట్సా?
ఆదివాసీ చలే, ఆదివాసీ చలే,
చుక్కలు కనబడుతున్నాయి బ్రో.
అన్నా తెలియ అన్నా అనుకున్నాను
తెలుగే,
ఎక్కడ నుండి?
కెమెరా పట్టుకొచ్చిన అంటే తెలియ.
ఖమ్మం.
ఖమ్మం హైదరాబాద్ మాది.
రైడరా? ఏం Youtube ఛానలా?
ఏం లేదు అన్నా నీళ్ళు
అవును బ్రో.
Youtube ఏం ఛానల్?
పోరు ఏం కాదు కానీ కొద్దిగా స్విచ్ తప్ప ఏం లేదు.
TS04 moto vlogs.
TS04.
Subscribe ఎంతమంది అన్నా? లేదు, పైన ఏం లేదు.
1050, 1070 members ఉంటారు.
పోయిరా అన్న, ఏం లేదు కానీ పోయిరా. ఏం లేదు పోర్రి.
ఒకనే వచ్చినావు అన్న?
ఒక్కడనే బ్రో.
కొంచెం జిల్లా వచ్చేటట్టు చూసుకో, మళ్ళీ చీకటి అయిపోతుంది.
చూడండి ఈ HARIHAR FORT ఇగో పైకి ఎక్కాల. ఎంత ఇంకా చాలా ఉంది కిందికి, ఒక 4 5 5 6 కిలోమీటర్స్ దిగాల. ఇప్పుడు ఇంకా ఒక 1.5 కిలోమీటర్ ఎక్కాల. చూడండి పైన ఉన్నారు జనాలు. గాయస్ ఇగో HARIHAR FORT ఇదే చూడండి. పైకి ఇంకా కిందికి వెళ్ళాలి దిగాలంటే. చూడండి ఏమనుకున్నా, చాలా సింపుల్ అనుకున్నా. చూడండి
फोटो पडायली.
ఓ పైన గాయస్ ఇప్పుడు పైనేమో నైట్ అవుతుంది. ఇక్కడేమో చూడండి HARIHAR FORT చూడండి. ఇక్కడ లొకేషన్ సెకండ్ సెకండ్ చేంజ్ అవుతుంది ఇక్కడ లొకేషన్ అయితే. ఇక్కడ చూడండి వీళ్ళు వస్తున్నారు పైనుంచి. నాకైతే ప్యాక్ అయిపోయింది ఆల్రెడీ ఆల్మోస్ట్. ఇంకోసారి జన్మలో రాను ఇక్కడికి. బాయ్. HARIHAR FORT అంటే ఏమో అనుకున్నా, అంటే చాలా మంచిగా ఉంటుందేమో అనుకున్నా.
చాలా త్వరగా ఎక్కొచ్చేమో అనుకున్నా, కానీ ఈ HARIHAR FORT ఎక్కినాక అనిపిస్తుంది హరహర మహాదేవ అని. ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అయితే వచ్చిన, కానీ నాకు ఒక 20-30 కిలోమీటర్లు నడిచినట్లుగా ఉంది ఈ ట్రెక్కింగ్ చేస్తుంటే. చచ్చిపోతున్నా నడవలేక. గాయస్ ఫైనల్గా HARIHAR FORTకి వచ్చిన, పైకి వచ్చిన ఎండకి, కానీ ఏం లేదు ఇక్కడ అసలు, మొత్తం ఫాగే, మొత్తం ఫాగ్ తప్ప ఏం లేదు అసలు. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి ఇక్కడ చూడండి, అసలు చుట్టూ ఏమీ లేదు, ఏమీ లేదు. కొద్దిగా ముందుకెళ్తే శివాజీ ఫ్లాగ్ ఉంది. ఇప్పటికే టైం ఎంత అయింది తెలుసా? 6:30 అవుతుంది. ఇక నేను దిగేసరికి చాలా టైం పట్టుద్ది. నాకైతే అయిపోయింది. ఇంకొకసారి HARIHAR FORTకి అయితే అస్సలు రాను, ఎవరైనా ఫ్రీగా తీసుకొస్తానన్నా రాను అసలు. అడ్వెంచర్ బ్రో, ఏం బ్రో చచ్చిపోతాం ఇక్కడ ఇది ఎక్కితే. రీల్స్లో చూసి వావ్ నైస్ అనుకున్నా, ఒక్కసారి ఎక్కిన తర్వాత వామ్మో అనిపిస్తుంది. గాయస్ అస్సలు మీరు రామాకండి, ఇంకా భయం ఉన్న వాళ్ళు అస్సలు రావద్దు. నాకు కూడా మస్తు భయం అవుతుంది. అంతే, నమస్తే గాయస్. HARIHAR FORTకి ఇదే ఎండు టాపు. నాకైతే కాలు షివరింగ్ అవుతున్నాయి. ఇక చూడండి, ఇదేం లేదు, ఇక ఇదే మొత్తం లోయే. ఇక ఎన్ని అడుగులు ఉందో కానీ నాకైతే కాళ్ళు వణుకుతున్నాయి. దండం పెడతా ఫ్రెండ్స్, మీరు అస్సలు రామాకండి. అసలు భయపడేటోళ్ళు ఇంక అసలు రావద్దు, ఇక రాకపోవడం మంచిది. వామ్మో, నేనైతే రీల్స్లో చూసేది వచ్చిన, ఇంత రియాలిటీకి ఇంత షేక్ అవుతుందని తెలియదు. అసలు ఏం కనబడట్లే చూడండి, చూడండి అసలు ఏం కనబడట్లే గైస్. రామాకండి అసలు, నా సజెషను అసలు మీరు రావద్దు. ఇంకా కింద కింద వేరే లొకేషన్ చూడండి, కానీ పైకైతే రామాకండి. ఓకే గాయస్, ఓం నమ శివాయ. రామాకండి, అస్సలు రామాకండి. గాయస్ ఫైనల్గా HARIHAR FORTకి వచ్చిన, పైకి వచ్చిన ఎండకి, కానీ ఏం లేదు ఇక్కడ అసలు, మొత్తం ఫాగే, మొత్తం ఫాగ్ తప్ప ఏం లేదు అసలు. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి ఇక్కడ చూడండి, అసలు చుట్టూ ఏమీ లేదు, ఏమీ లేదు. కొద్దిగా ముందుకెళ్తే శివాజీ ఫ్లాగ్ ఉంది. ఇప్పటికే టైము టైం ఎంత అయింది తెలుసా? 6:30 అవుతుంది. ఇక నేను దిగేసరికి చాలా టైం పట్టుద్ది. వామ్మో, నాకైతే అయిపోయింది. ఇంకొకసారి హరిహర ఫోర్ట్కి అయితే అస్సలు రాను. ఎవరైనా ఫ్రీగా తీసుకొస్తానన్నా రాను అసలు. అడ్వెంచర్ బ్రో, ఏం బ్రో చచ్చిపోతాం ఇక్కడ ఇది ఎక్కితే. రీల్స్లో చూసి వావ్ నైస్ అనుకున్నా. ఒక్కసారి ఎక్కిన తర్వాత వామ్మో అనిపిస్తుంది. గాయస్ అస్సలు మీరు రామాకండి, ఇంకా భయం ఉన్న వాళ్ళు అస్సలు రావద్దు. నాకు కూడా మస్తు భయం అవుతుంది. అంతే, నమస్తే. ఎక్కేటప్పుడు గంట 40 నిమిషాలు పట్టింది HARIHAR FORT. దిగేటప్పుడు 35 మినిట్స్ ఇప్పుడు అయింది. ఇంకొక 10 మినిట్స్లో దిగిపోతా. కానీ ఇంకొకసారి మాత్రానికి nasik సైడ్ రాను అసలు. ఇక ఇక్కడ జారితే డైరెక్ట్ కిందే ఉంటా, అట్లుంది ఇక్కడ సిచ్యువేషను. మాన్సూన్ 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 అంటారు, మాన్సూన్ మొత్తం కేసీపీడిసి సేమ్. అమ్మ ఇంకోసారి రాను.